శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నా నమస్కారం. నా పేరు Sree Rekha. నేను Bhimavaram లో ఉంటున్నాను. రంజాన్ సందర్భంగా quran అంతిమ దైవ గ్రంథంలోని జ్ఞానవాక్యములు రెండవ సుర ఏడవ ఆయత్తు ఇవ్వడం జరిగింది. దేవుడు తనకిష్టమైన వానిని జ్ఞాన మార్గంలోనికి పంపగలడు, ఇష్టం లేనివాడు అజ్ఞాన మార్గంలోనికి పంపగలడు. దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు దేవునికి ఇష్టడు కాదు. దేవుని విశ్వసించిన వాడు, దేవుని జ్ఞానం మీద శ్రద్ధ లేనివాడు జ్ఞానమును వినినప్పటికీ చదివినప్పటికీ వాని బుద్ధికి అర్థం కాకుండా ఆత్మ చేయగలదు. అప్పుడు బుద్ధి చేతనే తెలియదగిన జీవాత్మకు తెలియకుండా పోవును. అప్పుడు చెవుల ద్వారా వినినది గాని కనుల ద్వారా చూచినది గాని అవగాహనకు రాకుండా పోవును. అప్పుడు వారి కనులు చెవులు ఉపయోగపడనట్లవును. ఇదే విషయమును ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు. అల్బకరా రెండవ సుర ఏడవ ఆయతులో అల్లా వారి హృదయాలపై వారి చెవులపై ముద్ర వేశాడు. ఇంకా వారి కన్నులకు పొర ఉంది, ఇంకా వారి కనులకు పొర ఉంది, ఇంకా వారికి మహాఘోరమైన శిక్ష ఉంది. దీని భావం ప్రకారము చెవులు మూసివేసిన వాటితో సమానమైపోయాయని, వారి కన్నులకు పొరలు వచ్చి చూడలేని స్థితిలో ఉన్నాయని, ఇంకా వారికి అర్థము కాకుండా బుద్ధికి అర్థము కాకుండా తెలియకుండా పోయినదని హృదయాలపై ముద్ర వేశాడు అని చెప్పారు. అటువంటి వారికి ఎన్ని విధములు తెలియజేసినా దేవుణ్ణి నమ్మరు. ఈ అవకాశం ఇచ్చిన స్వామి వారికి నా నమస్కారములు.